హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. చూడండి, మేమైతే ఈరోజు కందగడ్డ కాల్చుకుంటున్నాం. ఇలా బొగ్గుల పైన అయితే మేము కాల్చుకుంటాం. ఇలా కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచిగా కాలుతున్నాయో. ఇలా బొగ్గుల పైన పెట్టి కాల్చుకుంటున్నాం కందగడ్డని. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, స్వీట్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ఎప్పుడైనా తిన్నారా? చూడండి ఎంత మంచిగా ఫుల్ టేస్టీ ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. కొంతమంది వీటిని ఉడకబెట్టి కూడా తింటారు. అలా తినచ్చు, అలాగే ఇలా కాల్చుకొని కూడా తినచ్చు. కానీ ఇలా కాల్చుకొని తింటే చాలా స్వీట్గా వస్తాయి అన్నట్టు, అలాగే చాలా బాగుంటుంది. ఇలా బొగ్గుల పైన కాల్చుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా కాలాయో లేవా అని చెక్ చేస్తాం. బొగ్గులు అయితే మంచి ఎర్ర అయినాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా తమ్ముడు కూడా కాలుస్తున్నాడు. అప్పుడప్పుడు నేను ఇంకా కాలుస్తా, అంటే ఇద్దరం కలిసి చేస్తాం. చాలా మంచిగా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇలా కాల్స్తే. మీరు కూడా ఎప్పుడైనా ఇలా తినంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.